Hi, welcome to GS online education. This is Devender sir, senior faculty. So మనం GS with Dev online education వారు కరెంట్ అఫైర్స్ వీడియోని డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇందులో సో గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ APPSC come TSU TGPSC వారికి గ్రూప్ 2 సిలబస్ రిలేటెడ్గా మనం క్లాసెస్ అందుబాటులోకి తీసుకొచ్చాం. So live cum recorded classes అవైలబుల్గా ఉన్నాయి. కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ 7373965163 and 73. Okay, so మనం టాపిక్లోకి వెళ్దాం. ఈ వీడియోలో ప్రధానంగా అగ్రికల్చర్ సెక్టార్కు సంబంధించి మనం డిస్కస్ చేయబోతున్నాం. ఎందుకంటే ఇండియా అగ్రేరియన్ ఎకానమీ, ఓకేనా? సో అగ్రికల్చర్ పైనే ఇవాటికి కూడా 60% ఆఫ్ పాపులేషన్ డిపెండ్ అయి ఉంది ఫర్ ఎంప్లాయ్మెంట్ కోసం. కాబట్టి సో అగ్రికల్చర్ సెక్టార్కు సంబంధించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం. సో అగ్రికల్చర్, మరి ఇక్కడ Soil health cards. So భూమి యొక్క సాయిల్, భూమి యొక్క సారాన్ని అంచనా వేయడం కోసం సాయిల్ హెల్త్ కార్డ్స్ ని ఇష్యూ చేయడం జరుగుతుంది సెంట్రల్ గవర్నమెంట్. దేనికి అంటే రైతులు వ్యవసాయం చేసే సందర్భంలో ఏ నేలలో ఎలాంటి పంటలు పండించాలి, ఏ నేలకు ఎలాంటి పంటలు సూటబుల్ గా ఉంటాయి అనేది రైతులలో ఒక అవగాహన కల్పించడానికి ఈ యొక్క సాయిల్ హెల్త్ కార్డుని ఇష్యూ చేయడం జరుగుతుంది సెంట్రల్ గవర్నమెంట్. సో మరి ఆ సాయిల్ హెల్త్ కార్డుని ఎప్పటి నుండి జారీ చేస్తున్నారు అంటే 2015 నుండి వీటిని జారీ చేయడం జరుగుతుంది. సో మరి 2015 నుండి ప్రస్తుతం ఇప్పటి వరకు అంటే 2025 వరకు 25 కోట్ల కార్డులని జారీ చేయడం జరిగింది ఇప్పటి వరకు. ఇందులో 25 కోట్ల కార్డులలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రైతులకి 1.53 కోట్ల కార్డులను జారీ చేశారు. అలాగే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రైతులకి 1,09,00,000 కార్డులను జారీ చేయడం జరిగింది. ఇక ఈ యొక్క సాయిల్ హెల్త్ కార్డులను ఇష్యూ చేయడంలో క్రియాశీలక పాత్రను పోషిస్తోంది బీహార్ గవర్నమెంట్. కాబట్టి బెస్ట్ పర్ఫార్మింగ్ స్టేట్ గా బీహార్ స్టేట్ గవర్నమెంట్ ని గుర్తించింది సో సెంట్రల్ గవర్నమెంట్. సో మరి 2019 నుండి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఎన్ని లక్షల కార్డులని జారీ చేసింది సెంట్రల్ గవర్నమెంట్ అనే రిపోర్ట్ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉంది. సో 2019 నుండి 20 వరకు, సో 2019 to 20 annual ఇయర్లో 23.71 లక్షల కార్డులను ఇష్యూ చేశారు. అలాగే 2020-2021 ఇయర్లో మనకి 16.83 లక్షల కార్డులను ఇష్యూ చేశారు. అంటే సో 2020 అండ్ 2021 ఫైనాన్షియల్ ఇయర్లో జారీ చేసిన కార్డులు చాలా తక్కువ కార్డులు. సో 16.83 లక్షల కార్డులను జారీ చేయడం జరిగింది.
ఇక 2022-2023 ఫైనాన్షియల్ ఇయర్లో 42.23 లక్షల కార్డులను జారీ చేయడం జరిగింది. అలాగే 2023 అండ్ 2024 ఫైనాన్షియల్ ఇయర్లో 41.18 లక్షల కార్డులను జారీ చేశారు. అలాగే సో 2024 అండ్ 2025లో 88.40 లక్షల కార్డులను జారీ చేశారు. ఇక్కడ మనం పాయింట్అవుట్ చేయాల్సింది ఏంటి అంటే 2020 నుండి 2021 అంటే 2020-2021 ఫైనాన్షియల్ ఇయర్లో అతి తక్కువ కార్డులు జారీ చేయడం జరిగింది. ఇక ఈ ఇయర్లో అంటే ప్రీవియస్ ఇయర్లో మాత్రం అత్యధికంగా 88.40 లక్షల కార్డులను ఇష్యూ చేయడం జరిగింది. సో మరి కార్డులను ఇష్యూ చేయడం యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటి అంటే ఇక్కడ రైతులు అధిక దిగుబడిని ఆశించి ఎక్కువ మొత్తంలో రసాయన ఎరువులని వినియోగించటం వల్ల నేల నిస్సారంగా మారుతుంది. అంటే రైతులు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దానికి రివర్స్ రిజల్ట్ వస్తుంది అన్నమాట. ఎందుకు? వారు అధిక దిగుబడిని ఆశించి ఎక్కువ మొత్తంలో పెస్టిసైడ్స్, పెస్టిలైజర్స్ ఉపయోగిస్తున్నారు. దానివల్ల నేల నిస్సారంగా మారుతుంది, కెమికల్ కాంటెంట్ పెరుగుతుంది నేలలో. మరి ఆ కెమికల్ కాంటెంట్ పెరగడం వల్ల నేలలో పొల్యూషన్ స్థాయిలు పెరిగి దిగుబడి తగ్గిపోతుంది. దిగుబడి తగ్గడంతో పాటు రైతులకి వ్యవసాయం సాగు చేసే ఖర్చులు పెరుగుతున్నాయి. దీనివల్ల రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు, రుణగ్రస్తులుగా మారుతున్నారు. ఓకే, సో ఇది ఈరోజు video. Thank you dear aspirants. మన దగ్గర సో ఇక్కడ ఎస్ఎస్సి, సిజిఎల్ క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి. అలాగే ఐబిపిఎస్, ఆర్ఆర్బి, అలాగే ఎస్బీఐ బ్యాంక్ క్లర్క్, పిఓ వంటి పోస్టులకు కూడా క్లాసులు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి లైవ్ కమ్ రికార్డెడ్ క్లాసెస్ని కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. టాపిక్ వైజ్ ఎక్స్ప్లెనేషన్తో పాటు టాపిక్ వైజ్ టెస్టులు కండక్ట్ చేస్తాం. టెస్టులను కూడా ఎక్స్ప్లెయిన్ చేసి మనం యాప్లో అందుబాటులో పెడతాం. కాబట్టి సద్వినియోగం చేసుకోండి. Thank you.